Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్ అండ్ జాబ్ అప్డేట్స్ని పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే మనకు నేడు గురుకుల జేఎల్ డిఎల్ తుది ఫలితాలంటూ మనకు ఇప్పుడు అప్డేట్ చూడవచ్చు. సంక్షేమ గురుకులాలో రెండు వేల ఏడు వందల పదిహేడు జూనియర్ డిగ్రీ లెక్చరర్ పోస్టులకు నిర్వహించిన రాత పరీక్షలో తుది ఎంపిక ఫలితాలను నియామక బోర్డు అయితే ఆదివారం వెల్లడించనుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఈ రోజు వెల్లడిస్తామని మనకు కమిషన్ అయితే మనకు వెబ్ నోట్లో ఒక వెబ్ నోట్ అయితే విడుదల చేసింది. సో జూనియర్ కళాశాలలో పంతొమ్మిది వందల ఇరవై నాలుగు, డిగ్రీ కాలేజీలో ఏడు వందల తొంభై మూడు అధ్యాపక పోస్టులకు గత ఏడాది ఆగస్టులో అయితే రాత పరీక్ష జరిగింది. సో దీనికి సంబంధించి వన్ is to two నిష్పత్తిలో మెరిట్ జాబితాలో ఈ నెల రెండో వారంలో అయితే బోర్డు విడుదల చేసింది. సో దీనికి సంబంధించిన తుది ఎంపిక ఫలితాలు అయితే ఈ రోజు రానున్నట్టుగా ఇక్కడ ప్రధానంగా చూడవచ్చు. సో వీరి యొక్క అర్హతలను కూడా రెండవసారి కూడా పరిశీలించినట్టుగానైతే మనకు ఇక్కడ ప్రధానంగా ఇచ్చారు. డిగ్రీ జూనియర్ లెక్చరర్ పోస్టులకు వన్ is to two నిష్పత్తిలో ధృ ధృవీకరణ పత్రాల పరిశీలన, డెమో తరగతులకు హాజరైన అభ్యర్థుల విద్యార్హతలను గురుకుల నియామక బోర్డు అయితే మరోసారి పరిశీలిస్తుందని ఇక్కడ మనకు ప్రధానంగా ఇచ్చారు. నెక్స్ట్ చూసినట్లయితే మనకు గ్రూప్ వన్కి సంబంధించి అండి, గ్రూప్ వన్కి సంబంధించి దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభమైనట్టుగా మనకు ఇక్కడ ప్రధానంగా చూడొచ్చు. మనకు మార్చి పద్నాలుగు వరకు అయితే లాస్ట్ డేట్ ఉంది. మీరు లాస్ట్ డేట్ కంటే ముందే రెండు రోజుల ముందే అయితే మీరు అప్లికేషన్ అయితే కంప్లీట్ చేసుకోండి. లాస్ట్ మూమెంట్లో రష్ ఉంటుంది, సైటే ఓపెన్ కాకపోవచ్చు, తర్వాత వాయిదా వేస్తారు వాయిదా వేస్తారని మనం కోరడం కూడా కరెక్ట్ కాదు. కాబట్టి మీరైతే ముందుగానే పాత వాళ్ళైతే రీసబ్మిట్ చేస్తే సరిపోతుంది, కొత్త వాళ్ళకి మాత్రమే రెండు వందల రూపాయల పేమెంట్ ఉంది. కాబట్టి దీనికి సంబంధించిన ఫుల్ వీడియో నా అప్లికేషన్ చేసే మీకు అయితే ఆ వీడియోని పోస్ట్ చేస్తాను. చాలామంది యూజర్ గైడ్ను మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో నేను మాత్రం నా అప్లికేషన్ లైవ్లో రికార్డ్ చేసి మీకైతే పోస్ట్ అయితే చేస్తాను. సో దీనికి సంబంధించి అయితే మార్చి పద్నాలుగు వరకు అయితే లాస్ట్ డేట్ ఉంది, తొందరగా అయితే అప్లై చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చిన మనకు AEE అభ్యర్థుల ఆందోళన అంటే ఇక్కడ చూడవచ్చు, వారు గాంధీ భవన్లో అయితే ఆందోళన ఆందోళన చేపట్టినట్టుగా ఇక్కడ ప్రధానంగా ఇచ్చారు. సో వారికి one is to two merit list కూడా ఇంతవరకు అయితే రిలీజ్ చేయలేదు. మెరిట్ లిస్ట్ ఇచ్చి సో వారికి అయితే ధృవపత్రాల పరిశీలన చేపట్టాలని వాళ్ళు నిన్న గాంధీ భవన్లో అయితే ఆందోళన చేపట్టిన అంశాన్ని ఇక్కడ ప్రధానంగా చూడవచ్చు. సో నెక్స్ట్ వస్తుంది మనకు గురుకుల నియామకాలకు సంబంధించి ప్రవీణ్ కుమార్ సార్ గారు అన్న మాటలు ఇక్కడ వార్తల్లో వచ్చాయండి. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ చూసినట్లయితే మనకు ఒకటి కంటే ఎక్కువ ఉద్యోగాలకు పలువురు ఎంపికయ్యారు. సో ఒక పోస్ట్ ఉంచుకొని మిగిలిన వాటిని అయితే వదిలేస్తున్నారు. ఇదైతే నిజమే కదండి, ఎవరైనా కూడా పెద్ద పోస్ట్ ఉంచుకొని చిన్న చిన్న జాబులు దానికంటే తక్కువ స్థాయి జాబులను అయితే వాళ్ళు వదిలేస్తారు. కాబట్టి సో ఆ విధంగా బ్యాక్లాగ్ పోస్టులు మిగిలిపోకుండా ఉండాలి అంటే మొదట అవరోహణ క్రమాన్ని అయితే పాటించాల్సిన అంశాన్ని ఇక్కడ ప్రధానంగా వారు ముఖ్యమంత్రి గారికి నివేదించిన అంశాన్ని ఇక్కడ ప్రధానంగా ఇచ్చారు. సో స్పందించిన సీఎం పరిష్కారానికి హామీ కూడా ఇచ్చినట్టుగా మనం నిన్న వార్తల్లో కూడా చూసాం. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ చూసినట్లయితే తెలంగాణ గురుకుల విద్యా సంస్థల నియామక మండలి ఉద్యోగ నియామకాల మార్పులు అవసరమని రిలింక్విష్మెంట్ విధానంలో ఉద్యోగాలు భర్తీ చేయాలని మనకు రాష్ట్ర అధ్యక్షుడు బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు ప్రవీణ్ కుమార్ సార్ గారు అన్నట్టుగా ఇక్కడ ఇచ్చారు మనకు. సో ఈ యొక్క లెటర్ను కూడా ఆయన సీఎంకు ట్యాగ్ చేశారు. సో మొదటగా గురుకుల డిగ్రీ ఆ డిగ్రీ లెక్చరర్, ఆ తర్వాత పీజీటీ టీజీటీ వంటి ఉద్యోగాలకు సంబంధించి సెలక్షన్ లిస్ట్ అయితే చేపట్టాలని ఆయన ఇక్కడ డిమాండ్ చేస్తున్న అంశాన్ని ఇక్కడ ప్రధానంగా చూడొచ్చు. సో దీనికి సంబంధించి ముఖ్యమంత్రి గారు కూడా నిన్న మనకు దానికి సంబంధించి రిప్లై కూడా ఇచ్చిన అంశాన్ని మనం గమనించాం. నెక్స్ట్ చూసినట్లయితే మనకు గురుకులాల్లో పదోన్నతుల టెన్షన్ అంటూ ఇక్కడ ఇచ్చారు. మనకు కొత్తగా నియమించిన వారికి పోస్టింగ్ ఇస్తే మాత్రం తాము సర్వీస్ అయితే లాస్ అవుతామని వారు ఇక్కడ టెన్షన్ పడుతున్నట్టుగా ఇక్కడ ఇచ్చారు. మనకు కొత్త వారికి పోస్టింగ్ ఇచ్చాక ప్రమోషన్లు ఇస్తే సీనియారిటీలు అయితే తారుమారు అవుతున్నాయి అన్నట్టుగా ఇక్కడ ప్రధానంగా వార్తలో చూడొచ్చు. నూతన నియామకాలకు ముందే పదోన్నతులు ఇవ్వాలని వారు డిమాండ్ చేస్తున్నట్టుగా ఇక్కడ ఇచ్చారు. సో కొత్త నియామకాలకు ముందే గురుకుల విద్యా సంస్థలో పనిచేసిన సీనియర్ టీచర్లకు పదోన్నతులు కల్పించాలని డిమాండ్ గట్టిగా వినిపిస్తుంది. సో ఏళ్ల తరబడి వారంతా ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్నారు. సో ఆరు సంవత్సరాల నుంచి గురుకుల నియామకాల్లోనైతే పదోన్నతులు బదిలీలు అయితే కల్పించలేదు. సో ఈ సందర్భంగా వాళ్ళైతే పదోన్నతులు కల్పించిన తర్వాతనే కొత్త వారికి పోస్టింగ్ ఇవ్వాలని ప్రధానంగా అయితే వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. మన గతంలో వార్తల్లో కూడా విషయం, గురుకుల కార్యదర్శి మొదట బదిలీలు పదోన్నతులు పూర్తయిన తర్వాతనే వీరికి కొత్త వారికి పోస్టింగ్ ఇస్తామని వారు హామీ కూడా ఇచ్చిన అంశాన్ని ఇక్కడ మనం ప్రధానంగా గమనించవచ్చు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు G O number three one seven three one seven పై మంత్రివర్గ ఉపసంఘాన్ని సో నియమించినట్టుగానైతే మనకు సో ఈ వార్తలో చూడవచ్చు. దీనికి త్రీ సెవెంటీన్తో పాటు మనకు జీవో నంబర్ ఫార్టీ సిక్స్ మీద కూడా చర్చించమని, దాని గురించి అంశాన్ని పరిశీలించమని మంత్రివర్గ ఉపసంఘానికి టాస్క్ కూడా ఇచ్చినట్టుగా మనకు వార్తల్లో వచ్చిందండి. సో చైర్మన్గా వచ్చేసి దామోదర రాజనరసింహ గారిని నియమించారు. సో దీనికి సంబంధించి చూసినట్టు మనకు జీవో నంబర్ త్రీ సెవెంటీన్ వల్ల మనకు కొత్త జోన్లలో ఉద్యోగాల బదిలీ అయితే జరిగాయి. స్థానిక ఉద్యోగులు కూడా స్థానికేతర ప్రాంతాలలో ఉద్యోగాల నియామకం జరిగింది కాబట్టి సో దానికి సంబంధించి వ్యతిరేకత అయితే ప్రభుత్వం మీద చాలా వరకు ఉంది. సో ఈ యొక్క అంశాన్ని పరిశీలించమని మంత్రివర్గ ఉపసంఘాన్ని కూడా నియమించారు. అదేవిధంగా ఇక్కడ మనం చూడొచ్చు ఆంధ్రజ్యోతి నుంచి జీవో నంబర్ ఫార్టీ సిక్స్ మీద కూడా పరిశీలించాలని ఈ యొక్క ఉపసంఘానికి టాస్క్ కూడా ఇచ్చినట్టు ఇక్కడ చూడొచ్చు. సో ఈ యొక్క ఉపసంఘాన్ని ఏర్పాటు ఏర్పాటును స్వాగతిస్తున్నట్టుగానైతే ఇక్కడ ఉపాధ్యాయ సంఘాలు కూడా ఇక్కడ వెల్లడించాయి. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ చూసినట్టయితే మనకు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యలపై సర్కార్ అయితే దృష్టి సారించింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం జారీ చేసిన G O number three one seven nine forty సిక్స్లపై అధ్యయనానికి మంత్రివర్గ ఉపసంఘాన్ని అయితే నియమించింది. సో ఫార్టీ సిక్స్ మీద నిర్ణయం తీసుకుంటుందో లేదో చెప్పలేమంటే దీనివల్ల కొంతవరకు ఉపయోగం కూడా ఉంది, విధంగా ఉపయోగం ఉంది, ఒక విధంగా నష్టం కూడా ఉంది. గ్రామీణ ప్రాంతాల వాళ్ళకు న్యాయం జరుగుతుంది, ఒక విధంగా అన్యాయం కూడా జరిగే అవకాశం ఉంటుంది. సో నల్లగొండ వాళ్ళకైతే ప్రధానంగా అన్యాయమే జరుగుతుందని చెప్పుకోవచ్చు. వాళ్ళకి ఎక్కువ మార్కులు వచ్చినా కూడా వాళ్ళకు ఉద్యోగం రాని పరిస్థితి అయితే నెలకొంది. సో దీనికి సంబంధించి మరి మంత్రివర్గ ఉపసంఘం ఏం నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. సేమ్ అప్డేట్ ఇక్కడ చూడొచ్చు, GO number three one seven పై మంత్రివర్గ ఉపసంఘం అంటూ. సో నెక్స్ట్ మనకు కరెంట్ అఫైర్ పరంగా చూసినట్లయితే మనకి ఇక్కడ ప్రధానంగా గమనించాలంటే ప్రణాళిక బోర్డు వైస్ చైర్మన్ గా చిన్నారెడ్డి అంటే ఇక్కడ అప్డేట్ చూడొచ్చు. ప్రణాళిక సంఘం కాదండి, ప్రణాళిక బోర్డు యొక్క అంశాన్ని మీరు ప్రధానంగా గుర్తుంచుకోవాలి. ప్రణాళిక సంఘానికి అధ్యక్షులు ఎవరు వేస్తారండి? ప్రణాళిక సంఘానికి ప్రణాళిక బోర్డుకు చైర్మన్ గా ముఖ్యమంత్రి గారే ఉంటారు. వైస్ చైర్మన్ మాత్రమే ప్రభుత్వం నియమిస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ చూసినట్లయితే తెలంగాణ రాష్ట్ర ప్రణాళిక బోర్డు వైస్ చైర్మన్ గా మాజీ మంత్రి జిల్లెల చిన్నారెడ్డి అయితే నియమితులయ్యారు. ఈ మేరకు ఆయన కేబినెట్ హోదాలో నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అయితే ఉత్తర్వులు కూడా జారీ చేశారు. సో ఈయన మనకు వైఎస్ రాజశేఖర రెడ్డి మంత్రివర్గంలో కూడా గ్రామీణాభివృద్ధి మంత్రిగా కూడా పనిచేశారు. సో ఈయన పేరైతే మనకు చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు పార్లమెంట్ ఆమోదించిన మూడు చట్టాలు జూలై ఒకటి నుంచి అయితే అమలులోకి రానున్నాయని ఈ యొక్క అంశాన్ని డేట్ కూడా గుర్తుపెట్టుకోండి. జూలై ఒకటి నుంచి మనకు ఇది చరిత్రలో నిలిచిపోయే డేట్ అని కూడా చెప్పుకోవచ్చు. సో కేంద్ర హోంశాఖ ప్రకటన కూడా చేసింది. నెక్స్ట్ చూసినట్లయితే మనకు one nought six sub clause టూకి అయితే సెక్షన్కు మినహాయింపు ఇచ్చారు. సో ఇది గతంలో మనకు వాళ్ళు ట్రక్ డ్రైవర్లు స్ట్రైక్ కూడా చేశారు, చాలా పెద్ద ఎత్తున అది వార్తల్లో కూడా వచ్చింది. వాళ్ళు ఎందుకు ధర్నా చేశారనే అంశాన్ని కూడా ఇక్కడ మనం ప్రధానంగా చర్చిద్దాం. సో బ్రిటిష్ వలస పాలన నాటి చట్టాలను ప్రక్షాళన ప్రక్షాళించేలా రూపొందించిన మూడు నూతన నేర న్యాయ చట్టాలు, వాటి నేమ్స్ వచ్చేసి ఇక్కడ మనకు భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత అండ్ భారతీయ సాక్ష్య అధినియమం అయితే జూలై ఒకటి నుంచి అయితే దేశవ్యాప్తంగా అమలులోకి రానుంది. So one nought six sub clause టూకి అయితే మినహాయింపు ఇచ్చారు. దీనికి సంబంధించి ఏంటంటే హిట్ అండ్ రన్ కేసులో మనకు పది సంవత్సరాల జైలు శిక్ష విధించనున్నట్టుగా ఆ చట్టాలు విధించారు. సో దీనికి సంబంధించి పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో దీనికైతే మినహాయింపు, తాత్కాలిక మినహాయింపు మాత్రమే, పూర్తి స్థాయిలో కాదు. సో వీరైతే ఏం చెప్తున్నారంటే మనకు గతంలో వాళ్ళ యొక్క ఒపీనియన్ ప్రకారం హిట్ అండ్ రన్ కేసులో పారిపోతే ఎక్కువ శిక్ష విధించడానికి ఈ చట్టంలో అయితే అవకాశం కల్పించారు. సో వారు చెప్తున్న అంశం ఏంటంటే మేము పారిపోవడానికి ప్రాణభయంతోనే పారిపోతున్నాము. ఒకవేళ యాక్సిడెంట్ జరిగిన తర్వాత లారీ డ్రైవర్ను ప్రధానంగా వారి మీద దాడి చేస్తారు స్థానికులు, దాడి చేసి వారిని కొడతారు కాబట్టి వారు ప్రాణ ప్రాణభయంతోనే వారు పారిపోతున్నాం కాబట్టి అలాంటి వారికి శిక్షలు ఎక్కువ విధించకూడదు, నార్మల్గా ఒక దొంగలాగా పరిగణించకూడదు. ఏ విధమైన శిక్షలు నార్మల్గా ఏ విధమైన శిక్షలు ఉంటాయి అవే విధించాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్న అంశాన్ని మనం గతంలో గమనించాం. సో దీనికి సంబంధించి చూసినట్లయితే మనకు ఈ రోజున పార్లమెంట్లో ఆమోదించారంటే డిసెంబర్ ఇరవైన లోక్సభ, ఇరవై ఒకటిన రాజ్యసభ అయితే వీటిని ఆమోదించాయి. అదే నెల ఇరవై ఐదున రాష్ట్రపతి ద్రౌపది ముర్ము దీనికి సమ్మతి కూడా తెలపడంతో చట్టరూపం దాల్చాయి. సో దీనికి సంబంధించిన చూసినట్లయితే ఏ ఏ చట్టాలు రద్దు అవుతాయంటే బ్రిటిష్ వలస పాలన కాలం నాటి అమలు ఉన్న ఇండియన్ పీనల్ కోడ్, దీనిలో సంబంధించి మనకు గతంలో ఐదు వందల పదకొండు సెక్షన్లు ఉండే ఉండేవి. సో ఇప్పుడు చూసినట్లయితే మనకు మూడు వందల యాభై ఎనిమిది సెక్షన్లు మాత్రమే ఉంటాయి. ఏ ఏ చట్టంలో ఎన్ని సెక్షన్లు ఉన్నాయనే అంశాన్ని కూడా మీరు ప్రధానంగా గుర్తుంచుకోవాలి. So criminal procedure code and భారతీయ సాక్ష్యాధార చట్టం ఎయిటీన్ సెవెంటీ టూ ఇవన్నీ రద్దు అవుతాయి. సో ఈ మూడు చట్టాల ప్లేస్లో మనకు కొత్తగా వచ్చిన ఈ భారతీయ నాగరిక సురక్ష సంహిత ఈ యొక్క చట్టాలు అయితే అమలులోకి వస్తాయి. జూలై ఒకటి నుంచి అయితే ఈ చట్టాలను అమలు చేయనున్నట్టుగా అయితే ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఈ చట్టాల గురించి చూసినట్లయితే ఇంకా ప్రధానంగా దిశ న్యూస్ పేపర్ నుంచి దీనిలో చాలా వరకు సెక్షన్లు మారుతున్నాయి. అదేవిధంగా ఐపీఎస్ స్థాయి నుంచి కానిస్టేబుల్ స్థాయి వరకు కొత్తగా వారికి అలవాటు కావాలంటే కొత్త ట్రైనింగ్ కూడా అవసరం అని మనకు ప్రధాన దినపత్రికలు అయితే వచ్చాయి. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ చూసినట్లయితే మనకు I P C section three not two ప్రకారం హత్యకు శిక్ష విధింపు ఇప్పుడు మనకు భారతీయ సురక్ష నాగరిక సురక్షలో అయితే మనకు one not six one not one శిక్ష కిందకి వస్తుంది. ఈ సెక్షన్లన్నీ మనకు కానిస్టేబుళ్లకు, రైటర్లకు, స్టేషన్ ఇన్ఛార్జీలకు ఇలా అందరికీ అలవాటు కావాలంటే ఆరు నెలల సమయం కూడా పట్టే అవకాశం ఉన్నట్టుగా ప్రధానంగా చూడొచ్చు. సో జూలై ఒకటి నుంచి అయితే దీన్ని అమలు చేయనున్నారు. ఇక్కడ చూడొచ్చు మనకు ప్రధానంగా ఏ ఏ చట్టాలు అయితే మనకు మారుతున్నట్టుగా ఇక్కడ ప్రధానంగా ఇచ్చారు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు భారతీయ న్యాయ సంహిత కొత్త కేసులుగా వర్తిస్తుందా, పాత కేసులు కూడా వర్తిస్తుందా అనే అంశం ఇక్కడ ప్రధానంగా చర్చకు వచ్చింది. మనం పాలిటీలో చదువుతాము, ఒక క్రైమ్ జరిగినప్పుడు ఆ సమయంలో అమలులో ఉన్న చట్టాలతో మాత్రమే శిక్షించాలి, కొత్తగా ఒక చట్టాన్ని తీసుకొచ్చి వారి మీద ప్రయోగించకూడదని అయితే మనకు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా ఉంది. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చారు మనకు. న్యాయ నిపుణులు నాగరిక సురక్ష సంహిత పాత కేసులు కూడా వర్తించవచ్చని న్యాయ నిపుణులు అంటున్న మాటలు ఇక్కడ ఇచ్చారు మనకు. జూలై ఒకటి నుంచి అమల్లోకి రానున్న మూడు నేర న్యాయ చట్టాలు ఏ కేసులకు వర్తిస్తాయనే చర్చ మాత్రం మొదలైంది. సో న్యాయ నిపుణుల అభిప్రాయం ప్రకారం ఐపీసీ స్థానంలో రానున్న భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్లు శిక్షలు జూలై ఒకటి నుంచి నమోదయ్యే కేసులకు మాత్రమే వర్తిస్తాయి. సో అంతకుముందు జరిగిన క్రైమ్స్కి అయితే వర్తించడానికి అవసరం లేదు. సో అదేవిధంగా మనకు భారతీయ నాగరిక సురక్ష సంహిత పరిధిలోకి మాత్రం పాత కేసులు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే దీనిలో న్యాయ విచారణ ఏ విధంగా చేయాలనే అంశం ఉంది కాబట్టి సో ఆ దాన్ని ఖచ్చితంగా అమలు చేయాల్సిందే. పాత చట్టాలు రద్దు చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క నాగరిక సురక్ష సంహిత అనే చట్టం మాత్రం పాత కేసులు కూడా వర్తించే అవకాశం ఉన్నట్టుగా న్యాయ నిపుణులు చెప్తున్నారు. సో దీనికి సంబంధించి సుప్రీంకోర్టు నిర్ణయమే కీలకంగా కానుంది కాబట్టి సుప్రీంకోర్టు జూలై ఒకటి తర్వాత ఏ తీర్పులు ఇస్తుందో, ఏ విధంగా ఇస్తుందో దానికి మాత్రం చూడాలి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఒక ఐక్యరాజ్య సమితి నుంచి ఒక రిపోర్ట్ అయితే వచ్చిందండి. అంతరించిపోతున్న జంతు జీవజాతులు, ఆ జంతువుల గురించి అయితే మనకి ఇక్కడ ఇచ్చారు. ప్రధానంగా ఐదో వంతు జీవజాతులు అంతరించే ముప్పు అంటే ఇక్కడ ప్రధానంగా ఇచ్చారు. ఐ ఐరాస తాజా నివేదిక వెల్లడి, పర్యావరణ విధ్వంసమే కారణం అంటూ ఇక్కడ ప్రధానంగా చూడొచ్చు. మనకు గ్రూప్ వన్ నుంచి పర్యావరణం నుంచి తప్పకుండా క్వశ్చన్ ఉంటుందండి. పర్యావరణానికి సంబంధించిన అంశాలు కొంచెం ప్రత్యేకంగా చూడండి. ప్రపంచవ్యాప్తంగా పలు కారణాలతో ఏ వలసబాట పట్టే అసంఖ్యాక జీవజాతులపై తొలిసారిగా సమగ్ర అధ్యయనానికైతే ఐక్యరాజ్య ఐక్యరాజ్య సమితి తెరదీసింది. సో దీంట్లో అధ్యయనంలో మనకి ఎప్పటి నుంచి పరిగణలోకి తీసుకున్నారండి, నైన్టీన్ నైన్టీ సెవెన్ నుంచి ప్రస్తుతానికైతే పరిగణలోకి తీసుకుంటే పదకొండు వందల ఎనభై తొమ్మిది జీవజాతులను లోతుగా పరిశీలించడం వల్ల సో దీనిలో అయితే మనకు పరిశీలనలు తేలిన అంశాలను ఐదు వేలకు పైచిలుగా జీవజాతుల తీరుతెన్నులను యాభై ఏళ్ళుగా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్న International Union for Conservation of Nature ఆ లివింగ్ ప్లానెట్ ఇండెక్స్ సంస్థల గణాంకాల సాయంతో అయితే వీటిని విశ్లేషించడం ద్వారా మనకైతే వచ్చిన సమాచారం చూసినట్లయితే ఇరవై రెండు శాతం జీవజాతులు అతి త్వరలో పూర్తిగా అంతరించనున్నట్టుగానైతే ఇక్కడ తేల్చడం జరిగింది. సో ఇరవై రెండు శాతం గుర్తుపెట్టుకుంటే అదేవిధంగా మొత్తం మీద నలభై నాలుగు శాతం సేమ్ డబుల్ చేస్తే సరిపోతుందంటే మొత్తం మీద నలభై నాలుగు శాతం జీవజాతుల సంఖ్య నిలకడగా తగ్గుముఖం పడుతున్నట్టుగానైతే దీంట్లో వెల్లడైంది. సో ఈ యొక్క అంశంలో మనకు ఇరవై రెండు శాతం ఫార్టీ ఫోర్ పర్సెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ చూసినట్లయితే మనకు ప్రధానంగా సేమ్ అప్డేట్ చూడవచ్చు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఐరాస రక్షిత జాబితాలోని పదకొండు వందల ఎనభై తొమ్మిది జీవజాతులను లోతుగానైతే పరిశీలించడం వల్ల వీటిలో నలభై నాలుగు శాతం మనకు నిలకడగా అయితే తగ్గుతున్నాయి. అదేవిధంగా ఇరవై రెండు శాతం అతి త్వరలో అంతరించిపోనున్నట్టుగానైతే ఇక్కడ ప్రధానంగా అయితే ఇచ్చారు. సో దీనికి సంబంధించిన కారణాలు ఇక్కడ చూడవచ్చు. కార్ చిచ్చులు కావచ్చు, గ్లోబల్ వార్మింగ్ వంటి కారణాలు అయితే ఉన్నాయి. ఇది మనకు పర్యావరణకు సంబంధించిన అంశాల్లో చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూసినట్లయితే అధికారికంగా శ్రీపాదరావు జయంతి అంటూ ఇక్కడ అప్డేట్ చూడవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. సో మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి అయిన స్పీకర్గా పనిచేశారు. ప్రస్తుతం IT minister ఉన్న దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి వాళ్ళ ఫాదర్. అదేవిధంగా మనకు శ్రీపాదరావు గారి పేరు మీద మనము ఎల్లంపల్లి ప్రాజెక్టు కూడా శ్రీపాదరావు ఎల్లంపల్లి ప్రాజెక్ట్ అని నామకరణం కూడా చేయడం జరిగింది. సో నెక్స్ట్ ఇప్పుడు మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఈయన జయంతిని అధికారికంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు కూడా చేస్తున్నట్టుగా ప్రధానంగా గుర్తుంచుకోండి. సో ఇవి అండి ఈరోజు మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన important education updates. Thank you for watching. Thank you.